వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో కీలకమైన వాళ్ళు, చాలా ఇంపార్టెంట్ అనబడే నాయకులు కూడా అధికారం పోయిన తర్వాత ఒక రకంగా చాలా అచేతనంగా కనిపిస్తూ ఉన్నారు. సరే, ఇప్పటికిప్పుడు యాక్టివ్ అవ్వడం ఎందుకు, సైలెంట్గా ఉండడమే బెటర్ అని చెప్పి అనుకున్న ఫైన్, మేబీ అది కూడా ఒక వ్యాలిడ్ రీజనే కావచ్చు. బట్ వాళ్ళ కార్యకర్తలకు అనుచరులకు ధైర్యం చెప్పాల్సిన క్రమంలో కూడా సైలెంట్ ఉండడం ఎంతవరకు కరెక్ట్ అన్నది ప్రశ్న. అండ్ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, అధికారంలో ఉన్నప్పుడైనా అధికారాన్ని అనుభవించేంత వరకు వాళ్ళు హుషారుగా ఉన్నారు, కానీ కార్యకర్తలనైనా వైకాపా క్యాడర్నైనా అండ్ మిగిలిన విషయాలను పట్టించుకోవడంలో మాత్రం వాళ్ళది మొద్దు నిద్రేనని చెప్పి వైసీపీ అభిమానులు ఇప్పటికీ చెబుతూ ఉంటారు. అయితే అధికారం పోయిన తర్వాత వాళ్ళు మొద్దు నిద్ర మరింత బలపడింది అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ యొక్క కంప్లైంట్. ఏ స్థాయిలో అంటే, you just imagine, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఒక పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేసేస్తా, కొందరు ఆ డెవిల్ ఉంది అని చెప్పి భయపడుతున్నారు, పెట్టుబడులు పెట్టాలంటే భయపడుతున్నారు, వాళ్ళకి ఆ భయం లేకుండా చేయడం కోసం భూస్థాపితం చేసేస్తా నేను అని చెప్పి, అంటే చంపేస్తానని అబ్బా దాని అర్థం. భూస్థాపితం చేస్తానంటే ఏంటి? అంత తీవ్రమైన వ్యాఖ్యలు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తే దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక్క నాయకుడు ఖండించలేదు. ఖండించడమేనా? వాళ్ళు ఏం చేయాలి? ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లలో ప్రైవేట్ కేసులు పెట్టాలి. తీసుకుంటారో లేదో వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వాలి. ఒక ముఖ్యమంత్రి ఇలా మాట్లాడడం ఏంటి? అక్కడ తాగాల. అదే చంద్రబాబు నాయుడు గారి వైపు నుంచి, జగన్ వైపు నుంచి ఇటువంటి వ్యాఖ్యలు వచ్చింటే చంద్రబాబు టీం ఏం చేసేది? జగన్ నుండి ఇటువంటి వచ్చింటి వీళ్ళ క్యాంపు నుండి వెళ్ళి హైకోర్టులో కేసులు వేసేవాళ్ళు, హైకోర్టులో కేసులు వేసేవాళ్ళు, నేషనల్ మీడియాతో మాట్లాడించేవాళ్ళు, మేనేజ్ చేసేవాళ్ళు, మాట్లాడించేవాళ్ళు, నేషనల్ వైడ్ చర్చకు తీసుకొచ్చేవాళ్ళు, హైకోర్టులో కేసులు వేసేవాళ్ళు, చంద్రబాబు మీద డీజీపీ మీద కేసులు వేసేవాళ్ళు, దీన్ని పెద్ద ఇష్యూ చేసేవాళ్ళు. వీళ్ళు ఎక్కడే కూడా ఉలుకులేదు పలుకులేదు. లేపేస్తానంటున్నాడు బాబు, భూస్థాపితం చేసేస్తానంటే అయినా వీళ్ళ దగ్గర ఉలుకులేదు పలుకులేదు. ఏంటి ఇంత దారుణంగా మొద్దు నిద్ర ఏందో తెలియదు. ఎవరెవరి శ్రమ వల్ల అధికారం వచ్చేసింది అంటే దాన్ని అనుభవించే దగ్గర మాత్రమే జోరు చూపిస్తే ఎట్లా కుదురుతుంది? ఎవరైనా వాళ్ళ రాజకీయాలు చేసేటప్పుడు వాళ్ళ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు కూడా జోరు చూపించాలి కదా. అరే ఇంత ఎలా సైలెంట్ ఉంటారో? ఒక ముఖ్యమంత్రి లేపేస్తామంటున్నా మరి ఎందుకు వీళ్ళు నోరు తెరపరు? ఇది ఇవన్నీ అంతుచిక్కని ప్రశ్నలు నిజంగా.